హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ సీఎం జగన్ షాకింగ్ నిర్ణయం అయితే తీసుకున్నారు. అంగన్వాడీలను పూర్తిగా తొలగిస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారు. దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం, విధుల్లో చేరని అంగన్వాడీలను తొలగించాలని ఆదేశాలు. ఇక్కడ చూస్తున్నారు కదా, అంగన్వాడీల ఆందోళనను ఏపీ ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. విధుల్లో చేరని అంగన్వాడీలు ఎవరైతే ఉంటారో వారిని వెంటనే తొలగించాలని ఆదేశించింది. ఇప్పటికే ఎస్మా చట్టం ప్రకారం వాటికి వారందరికీ కూడా నోటీసులు జారీ చేశారు. అయినా అంగన్వాడీలు వెనక్కి తగ్గలేదు. తమ సమస్యలు పరిష్కరించాల్సిందేనని పట్టుబట్టారు. అయితే ఆందోళనను మరింత ఉధృతం చేశారు. విజయవాడ ధర్నా చౌక్ వద్ద నిరాహార దీక్ష చేపట్టారు. అయితే వీరి దీక్షను భగ్నం చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. సోమవారం తెల్లవారుజామునే ధర్నా చౌక్ వద్దకు వెళ్లి అంగన్వాడీలను అదుపులోకి తీసుకుని వివిధ ప్రాంతాలకు అయితే తరలించారు పోలీసులు. కాగా తమ సమస్యలను అయితే పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీలు అంగన్వాడీల్ని వాళ్ళ చలో విజయవాడకు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. విజయవాడకు వెళ్లే అన్ని దారుల్లోనూ పటిష్ట నిఘా పెట్టారు. ఎక్కడికక్కడ అంగన్వాడీలను అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో అంగన్వాడీల ఆందోళనపై ప్రభుత్వం సీరియస్ అయింది. ఎవరైతే ఇప్పటి వరకు విధుల్లోకి చేరకుండా ఈ ధర్నాల్లో వాళ్ళు పాల్గొంటున్నారో అటువంటి వారందరినీ కూడా వెంటనే తొలగించాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రభుత్వం ఎన్ని నిర్ణయాలు తీసుకుంటున్నా కూడా అంగన్వాడీలు అయితే తగ్గటం లేదు. నిరంతరం పోరాటం అయితే కనుక ఉధృతం చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు పూర్తిగా విధుల్లోంచి తొలగించాలన్న ఆదేశాలపై వారు ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే ఎదురు చూ చూస్తున్నారు.